అందరికీ నమస్తే. ప్రాచీన భారతంలోకి మీకందరికీ పునఃస్వాగతం. అఘోరి గురించి తెలుసుకుందాం. అలాగే ఆ అఘోరితో చంద్రజ గారి స్వీయ అనుభవాన్ని ఒక సెషన్ మనం విన్నాం. ఇక ఇది సెకండ్ ఎపిసోడ్ అన్నమాట. అంటే అక్కడ దాకా తీసుకొచ్చారు కానీ లాస్ట్లో ఏం జరిగిందో మీరు మాకు చెప్పలేదు. సో దీని గురించి మీరు కూడా ఎంతగానో ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
చెప్పండి అమ్మా, లాస్ట్లో అసలు ఏం జరిగింది? నిజంగానే మీరు ఈ చెప్తూ ఉంటే అది అన్బిలీవబుల్గా ఉంది, అసలు మాటలు రావట్లేదు. సో అసలు మీరు చెప్తుంటే ఇలా అనిపిస్తుందంటే మీరు అది ఫేస్ చేసినప్పుడు ఇంకా మీకెంత ఇదిగా ఉండి ఉండొచ్చు.
ఎందుకంటే నేను బతుకుతానని నాకైతే రవ్వంత కూడా ఆశ లేదు.
అవును, అలాంటిది మళ్ళీ కళ్ళు తెరిచి ఆయన్ని చూసి ఆయన ఇచ్చింది తిని కదా, అది కూడా మీకు ఇష్టమైంది.
అంతే కదా, ఇష్టమైంది నాకు. గులాబ్ జామ్ అంటే ఇష్టం అన్న విషయం ఆయనకి తెలిసింది.
అసలు ఆ ప్రదేశంలో గులాబ్ జామ్ అనేది గుర్తే రాదు అసలు.
పైగా వేడివేడిగా అది నాకు చెయ్యి కాలుతుంది పక్క.
అది దాని తర్వాత ఏం జరిగిందంట?
తప్పకుండా ఇప్పుడు నాకు గురువు అనుమతి దొరికిందనమాట ఇది చెప్పడానికి.
అవును, అది నిజమే.
అయితే ఇన్నేళ్ళ నుంచి చెప్తున్నాను, మరి ఏమేం చెప్పలేదు ఎప్పుడూను.
అవును,
ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం అండి. అసలు ఎన్నెన్ని మర్మాలు మన భారత భూమిలో దాగున్నాయో చెప్పాలంటే ఇలాంటి 15 నిమిషాలు 10 నిమిషాల స్లాట్లు చాలవు, ఒక జీవితమే సరిపోదు.
నిజంగా అది.
అందులోనే నాలాంటి ట్రావెలర్ చాలా ఉన్నాయి అనుభవాలు, వీలుని బట్టి షేర్ చేస్తూ ఉందాం.
ఓకే.
ఇక నెక్స్ట్ ఈ గురు అనుగ్రహానికి ఎలా పాత్రమయ్యామో అనే దాంట్లోకి వెళ్ళిపోదామండి, రండి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఆయన చేతిలో వేశారు, వేడిగా ఉంది. నాకు నేను నమ్మలేకపోతున్నాను. పక్క నాకు ఆశ్చర్యం, పక్క భయం, పక్క అసహ్యం అన్నీ కలిసిపోయినాయి.
అవును.
ఇలా అన్నారు, సైగ చేసి తిను అని.
తిను అని.
నోట్లో వేసుకున్నాను, తీయగా నా జీవితంలో అంత రుచికరమైన గులాబ్ జామ్ తినలా. ఆయన కూడా ఏమిటో తీసుకుని తిన్నాను, నేను అటు చూడలే, తెలియదు. అయిపోయింది. తినేసిన తర్వాత మరొకటి తింటావా, శక్తి చేకూరుతుంది అన్నాడు ఆయన. వద్దు సరిపోయింది అన్నాను నేను. ఇంకా నాలోని కాంక్ష అంటే నేను అనే ఫీలింగ్ చావలేదు ఇంకా.
అంతే.
అది చావదంత వేగంగా, వాళ్ళకి ఉన్న స్థాయి మామూలు వాళ్ళకి ఎక్కడ ఉంటుంది.
అవును. అవును.
నేను ఇంకా తినలేనని చెప్పాను నేను మొహమాట లేకుండా. కొంతసేపు అయిన తర్వాత సరే ఎందుకు నన్ను చూడాలనుకున్నావు అని అడిగాడు ఆయన. తెలీదు, కానీ చూడాలనుకున్నాను. మా గురువుగారి పేరు చెప్పి పంపాడా అని అడిగాడు ఆయన. అని అంటే ఆయన కూర్చున్నాడు. ఆయన నగ్న దేహం నా ఎదురుగానే ఉంది, నగ్నంగా ఉన్నాడు ఆయన, కూర్చుని ఉన్నాడు. నేను మామూలుగానే ఉన్నా, అప్పటికి గురుమార్గంలో ఉన్నా, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఎందుకు ఇంత తెగించావు అని అడిగాడు ఆయన. అంటే మిమ్మల్ని చూడాలి అంతే అన్నాను. మధ్యాహ్నం మంచులో చచ్చిపోయి ఉంటే అన్నాడు అతను. అంతే ప్రాప్తం అనుకుంటాను అన్నాను నేను. అది మాత్రం నిజంగానే చెప్పాను నేను, మెప్పు కోసం కాదు, అంతే ప్రాప్తం అనుకుంటాను అని.
అవును.
మరి ఈ రోగం వచ్చిందిగా, మంచు రోగం, కాళ్ళకి ఎలా వెళ్తావు, లేచి నిలబడగలవా అన్నాడు ఆయన. మీ కృప ఉంటే తప్పకుండా నిలబడగలను అన్నాను. అంటే గొంతు దృఢంగా ఎప్పుడైతే ఉందో ఆయనకి నచ్చింది.
అవును
నేను నిజంగానే చెప్పాను, మనసులోంచే చెప్పాను, నువ్వు నడవగలను అనుకుంటున్నావా అంటే మీ కృప ఉంటే తప్పకుండా నడవగలను అనుకుంటున్నాను అన్నా.
అని చెప్పారు.
ఇప్పుడు జనావాసాలకు ఎంత దూరంలో ఉన్నావో తెలుసా నీకు అన్నాడు. నాకు ఈ ప్రాంతాల ఏమీ తెలియదు, కానీ నాకు తెలియకపోయినా ఇక్కడికి రప్పించింది మీరే కాబట్టి తిరిగి మీరే పంపిస్తారన్న విశ్వాసం కూడా నాకు ఉంది అన్నాను నేను. అంటే అప్పుడు ఆయన you believe me అన్నాడు ఆయన. Can you believe me అన్నాడు.
ఇంగ్లీష్.
అంటే అన్నాను. నాకు అప్పటికే సగం ఫ్యూజులు ఎగిరిపోయాయి. అయిపోయిన తర్వాత ఇంకా మిగతాది ఏంటంటే, సరే ఈ రోగం మంచు రోగం వచ్చిందిగా, ఇదివరకు లేదుగా అన్నాడు ఆయన. అన్నాను. నీకు కొండ ఎక్కడం రాదా అన్నాడు ఆయన. ఊహు అన్నాను. అంటే నిజంగా రాదా అన్నాడు. మట్టి కొండ వచ్చాను అన్నాను. అని అంటే మంచు కొండ కూడా అంతే కదా, అడుగున మట్టేగా అన్నాడు ఆయన. ఏం మాట్లాడలేదు నేను. అంటే ఏం మాట్లాడితే ఎలా అర్థం చేసుకుంటారో అని భయం ఉంది లోపల.
అవును.
తర్వాత ఏమో ఆ గోల్డ్తోటి ఇలా ఇలాగ అన్నాడు ఆయన. అని అందులో నుంచి ఇలాగ ఇలాగ ఇలాగని ఇలా చూసుకున్నాడు ఆయన. ఏం చూసినా నాకైతే తెలియదు. అతను అన్నాడు, ఈ మంచు రోగం వస్తే చచ్చిపోతారు తెలుసా నీకు, లేకపోతే సాధ్యమైనంత వేగంగా ఈ కాలు తీసేయాలి, మరి ఇంకేం గెంతులేస్తావు నువ్వు అన్నాడు ఆయన. ఇప్పటికే ఒకసారి విరక్కొట్టుకున్నావు, ఇంకెన్నిసార్లు గెంతులేస్తావు, ఎన్నిసార్లు గండాలు వచ్చేస్తావు అన్నారు. అంటే తమ దయ మీ ఇష్టం అనేసాను నేను. అనేస్తే కాలు తీసేస్తే పర్వాలేదా అన్నాడు ఆయన. నాకు ఏడుపు వచ్చింది, ఏడుపు వచ్చింది, కానీ ఏడవలేదు. అలాగే దిగమింగుకుంటున్నాను అనమాట. అంటే ఏ భావాన్ని అదిం పెట్టకూడదు, ఏడు అన్నాడు ఆయన. ఓరి నాయన అనుకుని నాకు మాట మాటకే ఆయనతో మాట్లాడుతుంటే ఆ వైబ్రేషన్స్కి నాకు ఒళ్ళు జలధరించేసి మొత్తం ముళ్ళుల్లాగా వచ్చేసింది. మొత్తం ముళ్ళు ఎలా వచ్చితే వస్తుంది, రోమాంచితం అయిపోయింది. రోమాంచితం అయిపోయి నన్ను అనుగ్రహించండి, మా అమ్మ నాన్నకి నేను ఒక్కదాన్నే అంటే పాశం ఇంకా అన్నా నేను. అంటే నాకు ఇంకా చాలా పేరు తెచ్చుకోవాలని ఉంది అని. ఓహో కామం అంటే కోరిక కదా, సరే బాగుంది. తర్వాత అన్నా నేను, నా గురించి అందరూ చాలా మంచిగా చెప్పుకోవాలి, నేను మా నాన్నకి మంచి పేరు తేవాలి అన్నా. కాంక్ష ఇంకా అన్నా నేను. అలాగన్నీ నా చేత చెప్పించాను. మరి ఇంకా నీ గురు మార్గంలో నువ్వు ఎలా సాధిస్తావు ఇవన్నీ అన్న. గురువు దయ ఉంటే ఏదైనా సాధిస్తానన్నా. అంటే మంచిదే వచ్చావుగా సరే అనేసాడు ఆయన. అనేసి లేచి వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోతే నాకు నోట ఒకటి కొట్టింది, ఇలాగే వదిలేసి వెళ్ళిపోతే ఈ అయిపోతాయి మొత్తం ఇక్కడికి తీసేయాలి కాళ్ళు, అది కూడా కొన్ని గంటల్లో జరగాలి, ఆ మాత్రం చదువుకున్నాం కదా, గంటల్లో జరగాలి. ఓహో ఇక్కడ కుళ్ళి కుళ్ళి చచ్చే యోగం ఉందేమో నాకు అనుకున్నాను నేను. పోనీలే ఏదైతే అదే అయింది, నా కోరిక అయితే తీరిపోయింది, లైఫ్ అంబిషన్ అయిపోయింది, ఇంకేదైతే అదే అవుతుంది, ఇంకా ఆయన దయ అంతే, ఇంకేం చేస్తాను. ఒకసారి మా నాన్న గురించి ఆలోచించుకున్నాను. ఆలోచించుకుని ఏదో అబద్ధం ఆడి హిమాచలం వచ్చాను, ఇక నన్ను జీవితంలో చూడలేడు అనమాట పాపం, అయ్యో నా వల్ల వాళ్ళకి సుఖం లేదే అనుకున్నా ఒక క్షణం. ఆ తర్వాత మళ్ళీ మామూలు ఈలో పైన వచ్చాడు మళ్ళీ లోపలికి. లోపలికి వచ్చిన తర్వాత లే అన్నాడు ఆయన. ఏమిటి లే, నేను లేవలేను, కదలలేను, కాళ్ళు అసలు కదలలేను, స్పర్శ లేవు, అసలు ఇవి ఎక్కడున్నాయో తెలియట్లేదు నాకు, కాఫ్ దగ్గర నుంచి, కాఫ్ మజిల్స్ దగ్గర నుంచి ఈ కాలు మొత్తం ఎక్కడుందో తెలియట్లేదు నాకు. వెంటనే ఆయన లే అన్నాడు ఆయన, బేస్ వాయిస్లో లే అనేటప్పటికీ నా కాళ్ళు చచ్చుపడిపోయినాయి, తెలియట్లేదు నాకు, నేను ఎక్కడున్నానో కూడా నాకు తెలియట్లేదు, ఈ కాళ్ళు ఉన్నాయో పోయో కూడా తెలియట్లేదు, మొత్తం రక్తపు ముద్దల్లాగా అయిపోయి కలిసిపోయినాయి, మీరు నన్ను అనుగ్రహిస్తే తప్ప నేను లేవలేనని కాళ్ళు గట్టి పట్టుకున్నాను నేను.
ఎందుకంటే మనకేం చేత కాదు కానీ కాళ్ళు, గురువు కాళ్ళు గట్టి పట్టుకోవడం మాత్రం బాగా అలవాటు అయిపోయింది. గట్టిగా పట్టేసుకుని ఇంక నేను లేవలేను అనేసి అంటే, మంచు రోగమే కదా ఇది, మామూలే లే, అలవాటు అయిపోతుంది లే అనేసాడు. అనేసి మంచు రోగమైనా ఏ రోగమైనా ఇది స్వామి మొత్తం అయిపోయింది దీని పని, రెండు కాళ్ళు పని అయిపోయింది, చేతుల పని అయిపోయింది, ఇంక నా వల్ల కాదు, పాండురంగ మహాత్మ్యంలో ఎన్టీ రామారావు గారి లాగా డేక్కుంటూ వెళ్ళడమే నేనేమైనా ఉంటే అయిపోయింది నాది అని వెధవ సెటైర్లు వేసాను. వేస్తే ఆయన ఏమన్నాడు, ఏమనలేదు, నువ్వు లేవగలవు లే అన్నాడు ఆయన. మెల్లిగా అటునుంచి ఇటు తిరగబడేటప్పటికి మంచు నీళ్లు చల్లగా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది అనమాట. అది అన్బిలీవబుల్ అసలు, మనం అన్థింకబుల్, అసలు ఊహించడానికి వీల్లేదు ఆ విషయం. అయిపోయింది. అయిపోయిన తర్వాత చెయ్యి ఇచ్చాడు ఆయన, లే అని. అప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఏదో జరుగుతుంది అనేసి చెయ్యి గట్టిగా పట్టుకున్నాను. ఇలాగా పట్టుకుంటే లే అని చెప్పి ఇలా అన్నాడు ఆయన. ఇలా అంటే మొత్తం దేహం అంతా లేచి నిలబడింది, కాళ్ళు కిందన ఉన్నాయి, కూరుకున్నాయి మంచులో. కూరుకుని అంటే మంచు రోగం కదా వదిలిపోతుందిలే అన్నాడు ఆయన. అనేసిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత తల మీద చేయి పెట్టారు. తల మీద చేయి పెడితే ఒళ్ళంతా వేడిగా ఉంది, మొత్తం లోపలంతా ప్రవహిస్తున్నట్టు, అంటే రక్తం కదలటం మొదలెట్టింది, మళ్ళీ గడ్డకట్టుకుపోయింది కాస్త కదలటం మొదలెట్టింది. అలాగా ఆ ఊపిరి అందకపోయిందల్లా కొద్ది కొద్దిగా అందుతుంది. ఆ తర్వాత ఇలాగా కాళ్ళు స్పర్శ తెలుస్తోంది. అలాగా నేను చూస్తున్నాను. వితిన్ 5 minutes hypothermia ఏ ప్రాణికి తగ్గదు, చచ్చిపోతారు దాంతో, లేదా కాళ్ళు ఇక్కడ దాకా తీసేయాలి. మొత్తం అంతా తెలుస్తుంది. వేళ్ళు కదుపు అన్నాడు ఆయన. ఇలాగ కదిపేటప్పటికి వేళ్ళు తెలుస్తున్నాయి. అప్పుడు కిందకి చూడు అంటే నా భయం వేసింది నాకు, ఎందుకంటే రక్తపు ముద్దల్లో అయిపోయినాయి వేళ్ళు అవి. ఏదైతే అదే అయిందని చూసుకుంటే కాళ్ళు బాగా కదుములు కట్టి మామూలుగా ఉన్నాయి అనేసి ఆయన ఏం చేశాడు, ఇంత మంచు పెట్టి ఇదంతా ఇలా రాసేసాడు. రాసేసి మంచు రోగం కాదు మంచుతో పోతుందిలే అనేసాడు. మీరు నా కాళ్ళు ముట్టుకోవడం ఏంటి అని అంటే, ఆహా అభిజాత్యం బాగుంది అన్నాడు. అభిజాత్యం కాదు స్వామి, మీరు నా కాళ్ళు ముట్టుకోవడం ఏంటి తప్పు కదా అని అంటే, నీ రోగం ఎలా తగ్గుతుంది, కాళ్ళు తీసేస్తే ఒప్పుకోవు, కాళ్ళు ముట్టుకుంటే ఒప్పుకోవు, మూర్ఖురాలా అన్నాడు ఆయన. అనేసి తీసేసాడు. అది అయిపోయింది. చేతులు కూడా మామూలుగానే ఉన్నాయి, అంటే మామూలుగా ఇలా లేవు కానీ చితికిపోయిన వేళ్ళన్నీ నార్మల్గా ఉన్నాయి, నొప్పులు విపరీతంగా ఉన్నాయి.
అలా కాదు, నార్మల్గా.
మంచు రోగం తగ్గింది కానీ కాస్త టీ తాగుతావా అన్నాడు అతను. వెళ్ళిపోతావు కదా ఇప్పుడు, టీ తాగుతావా అన్నాడు అతను. టీయా అన్నాను. అవును అని ఒక ఆకు ఒకటి తీసుకొచ్చి ఆ పారే నీళ్లు పట్టుకో అన్నాడు అతను. పట్టుకో అంటే పారే నీళ్ళు ఇలా పట్టుకున్నానండి. పట్టుకుంటే పారే నీళ్ళు అందులో ఉంటాయా, ఇదేమైనా సినిమానా? మళ్ళీ జారిపోయి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకున్నా. అంటే అన్నిసార్లు నడిచాను నేను. అదే ఇక్కడ వింత, ప్రపంచ వింత. మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకున్నా మూడోసారి. మూడోసారి తీసుకుని ఉన్నాయి, టీ కదా తాగే అన్నాడు ఆయన. అది టీ, అది టీ ఏంటా నాయన అనుకుని, అది టీయే తాగు, అని అంటే ఇలా చూశాను. చూస్తే కాస్త బ్లాక్ టీ అనమాట, నల్లగా కనపడుతుంది. నేను ఆశ్చర్యానికి ఒక ఆకాశానికి మధ్యలో ఉన్నాను.
మధ్యలో ఉన్నారు.
అంటే పంచదార కావాలా అన్నాడు ఆయన. వద్దు అన్నాను. తాగు అన్నాడు. అంటే నెమ్మది నెమ్మదిగా ఇలా తీసుకుని తాగుతుంటే బ్రహ్మాండమైన లాల్ చాయ్, మిరియాల చాయ్, బ్లాక్ టీ తాగేశాను. తాగేసిన తర్వాత పంచదార కావాలా, పెదాలు మండుతున్నాయా, అది తెలిసిపోతుంది అన్నీని. అంటే అన్నాను. అంటే నేనేమిస్తానో చూద్దామని నీ ఆలోచన అనేసి మంచు ఇలా తీసి ఇలా ఇచ్చాడు ఆయన. సరే అని చెప్పి తీసుకుంటే మన ఏదో దుకాణాల్లో కొన్న పంచదారలాగా ఇంత ఇంత క్రిస్టల్స్తో పంచదార చేతిలో పడింది. తినే అన్నాడు ఆయన. తినేసాను. తినేసిన తర్వాత ఒంట్లో శక్తి వచ్చినట్టు అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ నుంచి తూర్పుగా వెళ్ళు, మీ వాళ్ళున్న గూడు వస్తుంది అన్నాడు అతను. తూర్పుగా వెళ్ళాలా, ఎటు అన్నాను నేను. అంటే ఉదయం దాకా ఇక్కడ ఉంటే చచ్చిపోతావు, ఓ పని చేయి, ఇక్కడి నుంచి నడుచుకుంటూ అలా వెళ్ళు, ఆ వాగును పట్టుకుని అలా వెళ్ళు, ఆ వాగు ఎటు వెళ్తే అటు వెళ్ళు, అది పూర్తిగా గంగలో కలిసిపోయే సమయానికి నీ ఆశ్రమం వస్తుంది అన్నారు.
ఓకే.
సరే స్వామి, మళ్ళీ ఎప్పుడు తమ దర్శనం అన్నాను నేను. సరే స్వామి, మళ్ళీ ఎప్పుడు తమ దర్శనం అన్నాను నేను. <laughs> నవ్వుకుంటూ, చాలా భారీ ఎత్తున నవ్వుకుంటూ, పగలబడి నవ్వుకుంటూ అక్కడి నుంచి ఇలా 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 చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోయాడు అతను అక్కడి నుంచి. ఆ తర్వాత నా కాళ్ళు చేతులు సాగదీసుకుని ఇవన్నీ మెటుకలు విరుచుకుని, చీకటి. నాకు అప్పుడు వచ్చిన భయంకరమైన ఆలోచన ఏంటంటే మంచు చిరుతలు ఇవి ఉంటాయని చదువుకున్నాం కదా, అవి ఏమైనా వస్తే వాటికి నేను టిఫిన్ అయిపోతాను అనుకున్నాను నేను. అప్పుడు వీళ్ళందరి తిట్లు తప్పునేమో అనుకున్నాను, కానీ ఏం కాలేదు. ఆ వాగు పట్టుకుని వెళ్ళిపోమన్నారు కదా, ఆ వాగు పట్టుకుని అలా వచ్చేసాం. ఒక 3 గంటలు నడిచాను ఆ కాళ్ళతో. 3 గంటలు నడిచిన తర్వాత మా వాళ్ళ తాలూకా ఇది కనిపించింది, ఆశ్రమం కనిపించింది.
ఆశ్రమం.
కనిపించగానే అక్కడ దాకా వెళ్ళాను, వాళ్ళని పిలిచాను, పిలిచి దెబ్బను పడిపోయాను. పడిపోతే వాళ్ళు లోపలికి పట్టుకెళ్ళారు. మొత్తం అన్ని బట్టలు తడిసిపోయిన బట్టలు గట్రా మార్చారు, ఫస్ట్ ఎయిడ్ ఎవ్రీథింగ్ మామూలే. కానీ ఆ అనుభవం జరిగిన తర్వాత నా జీవితంలో చాలా మార్పు వచ్చింది.
ఓకే.
ఎందుకు అని అంటే ఏది శాశ్వతం అనేది బాగా తెలిసి వచ్చింది. దేన్ని ఆ విషయం గురించి నేను మా గురువు గారితో షేర్ చేసుకున్నప్పుడు, నేను ఇక్కడ 70 ఏళ్ళుగా ఉంటున్నాను కానీ నాకెప్పుడు అఘోరి కనిపించలేదు.
ఓకే.
సరే, నీకు గురు కృప ఉంది, మంచిదే, నీ దీన్ని బట్టి నువ్వేం నేర్చుకున్నావు అని అంటే మనం ఏది భావిస్తే మనకు అదే లభిస్తుందని నేర్చుకున్నాను. ఇక నేను బయలుదేరుతాను, మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తానని చెప్తే సరే సార్ వెళ్ళు అన్నారు ఆయన.
అంటే మన అనుకోవటంలోనే అంతే ఉంది.
అంటే నువ్వేది చూస్తే నీకు అదే కనిపిస్తుంది, నీ కళ్ళల్లోనే ఉంది.
అదే.
నువ్వేది తినాలనుకుంటే అది నీ నాలుకలు తగులుతుంది, పదార్థంలో లేదు, ఆలోచనలో ఉంది అని చెప్పారు.
ఎస్.
అప్పుడు కళ్ళు తెరుచుకున్నాయి నాకు. అప్పటి నుంచి నేను ఏ రుచిని పట్టించుకోను, ఏ మనిషిలోనూ చెడు చూడను, ఏ మనిషిలోనూ నేను నెగిటివ్ భావాలు ఉండవు. కానీ ఇంకా నేను జయించలేనిది ఏమిటి అని అంటే ఆత్మాభిమానాన్ని పక్కన పెట్టలేకపోవడం, కోపం. ఈ రెండు మాత్రం నేను జయించలేదు. త్వరలో వాటిని కూడా గురు దయ వల్ల జయిస్తానని అనుకుంటున్నాను, అంతే. ఎందుకంటే నాకు రేర్గా కోపం వస్తుంది, మాట పడితే కోపం వస్తుంది, ఆత్మాభిమానానికి దెబ్బ తగిలితే ఓర్చుకోలేను, అంతే. ఎందుకంటే ఇవన్నీ రాజేశ్వరి లలిత ఉపాసనతో అబ్బిన గుణాలు అవి, అవంతే, అవి మారవు. కనుక ఇదండి నిజమైనటువంటి నా జీవితంలో జరిగిన అంశం. తప్పకుండా మీకు చాలా నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది 100% నిజం. నా గురువు పాదాల మీద ఆన. తప్పకుండా ఆ నా గురువు కృప అందరికీ కూడా, నమ్మకం ఉన్న అందరికీ లభించాలని కోరుకుంటున్నాను. రెండోది ఏంటంటే వాళ్ళు అఘోరీలు,
అది
అలాంటి వాళ్ళు అఘోరీలండి. వాళ్ళకున్న మహిమ అపారం. కనుక అటువంటి అద్భుతమైన గురు కృప నాకు లభించినందుకు సదా
అంటే వాళ్ళు ఇంకా కంప్లీట్గా దైవ స్వరూపాలు అంతే ఇంకా.
అంతే, సదా ఆ స్వామి వెంకటేశ్వర స్వామికి నేను ఎప్పుడు కూడా ఆయన పాదాలు పట్టుకుని వదలను. ఎందుకంటే జగదంశ అంటే వాళ్ళల్లో జగత్తు తాలూకు అంశ వాళ్ళల్లో ఉంటుంది ఆ గురువుల్లో. వాళ్ళు అసలైన అఘోరీలు. కనుక అటువంటి అఘోరిని చూసి వచ్చిన కళ్ళతో చూసి వచ్చిన ఈ కళ్ళకి పుణ్యం చేసుకున్నాను అనుకుంటున్నాను నేను అది.
అవును,
అందుకని ఎన్నో రకాల అనుభవాలు నాకు గురువులతో ఉన్నాయి, మీరు నమ్మలేనివి. తప్పకుండా అవసరం వచ్చినప్పుడు షేర్ చేస్తాను. గురువాజ్ఞ వచ్చినప్పుడు తప్పకుండా షేర్ చేస్తాను. నమస్కారం.
చాలా బాగుందమ్మా. అఘోరి అంటే ఏంటి అని మాత్రమే నేను అడిగాను, బట్ దానికి అఘోరితో మీకున్న అనుభవాన్ని, దానికి మాకు ఇప్పటికి టైం వచ్చింది.
టైం వచ్చింది
సో ఇది నిజమైన అఘోరికి అర్థము నిజంగా.
అంతే,
ఎందుకంటే అనుభవానికి మించిన ఇంకొకటి లేదు కదా, నిరూపణ ఇంకోటి లేదు కదా.
ఇంకోటి లేదు, టీచర్ లేరు
సో చాలా బాగుంది. అండ్ మేమందరం చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం అఘోరి అంటే ఇది అని తెలుసుకున్నందుకు.
అంతే అమ్మా, నిజమే, అది నిజమే, నిజమే. ఎందుకంటే గురువులతో నాకున్న అనుభవాలు చాలా ఎక్కువ అండి, మీరు నమ్మినా నమ్మకపోయినా చాలా ఎక్కువ. సో అవకాశం వచ్చినప్పుడు ప్రాచీన భారతంలో మరికొన్ని చెప్పే అవకాశం గురువు గారు ఇస్తే తప్పకుండా చెప్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.
ధన్యవాదాలమ్మా. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక ఎన్నో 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 రకాలైనటువంటి మన ప్రాచీన భారతంలో దాగున్న నిజాలను, నమ్మకాలను మరికొన్ని ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అంతవరకు ధర్మో రక్షతి రక్షితః.